అందరికీ నమస్కారం. ప్రస్తుత వెదర్ రిపోర్ట్ చూస్తుంటే ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అనకాపల్లి నియోజకవర్గం ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరియు మన యువ నాయకుడు నారా లోకేష్ గారు ఆదేశాలు అనుసరించి ప్రతి చోట కూడా అప్రమత్తంగా ఉండాలని, అలాగే మన జిల్లా కలెక్టర్ వారు కూడా 3 దినాలు స్కూల్స్ కూడా హాలిడే ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా మనకి మెయిన్ రివర్ శారదా నది రివర్, ఆ శారదా నది రివర్లో ఏ ఒక్కరు కూడా దిక్కండి. ఎందుకంటే మన ఆ శారదా నది రివర్ పైనే 3 డ్యాములు ఉన్నాయి. ఆ 3 డ్యాములు కూడా కంప్లీట్గా నిండుకున్నాయి కాబట్టి ఏ టైం అప్పుడు డోర్లు ఓపెన్ చేస్తారో తెలియదు. డ్యామ్ తలుపులు అందరూ కూడా ఇబ్బంది అవుతాయి కాబట్టి ఏ ఒక్కరు కూడా శారదా నదిలో దిక్కకూడదని విజ్ఞప్తి చేస్తాను. మీ అందరు కూడా మరొక మనవి, మీకు ఎవరికైనా ఏ అసౌకర్యంలోనైనా మన గౌరవ కలెక్టర్ గారు ఆదేశాలు అనుసరించి కలెక్టరేట్లో ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టడం జరిగింది. 08924222888. ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, మీరు పిడికిలు పడే సమయంలో కూడా చెట్ల కింద కూడా ఉండకండి. చెట్లు కూడా ఆకర్షిస్తాయి, అందరూ కూడా మళ్ళా యాక్సిడెంట్లకు గురవుతారు కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తుంది. మీకు ఎవరికైనా ఏ విధమైన అసౌకర్యంలోనైనా కలెక్టరేట్ టోల్ ఫ్రీ నెంబర్కి కానీ, లేకపోతే మా ఆఫీస్కి కానీ, లేకపోతే నాకు కానీ మీరు నేరుగా ఫోన్ చేయండి. ఏ ఒక్కరికి ఏ ఇబ్బంది అయినా తక్షణమే ప్రభుత్వంతో మాట్లాడి సహాయ సహకారాలు అందించే ప్రక్రియ చేయమని.